నా పేరు డాక్టర్ గల్లా మాధవీలత. నేను ప్రభుత్వ ఉపాధ్యాయున్ని. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము సుపథం ద్వారా వెళ్ళామండి. సుపథం ద్వారా వెళ్ళాము. 12:30కి లోపలికి వెళ్ళాము, 2కి బయట వచ్చేసాము. కానీ దర్శనం అయితే బాగా అయింది. వచ్చిన తర్వాత ఉండి దగ్గర చాలా విపరీతమైనటువంటి తోపులాటగా ఉంది. అక్కడ వీళ్ళు కానీ శ్రీవారి సేవకులు కానీ ఉండి వాళ్ళని కానీ క్రమబద్ధంగా పంపించగలిగితే ఆ చంటి బిడ్డల తల్లులు, ఆ పెద్దవాళ్ళు కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా కొంచెం జారి పడినా, కొంచెం తోపులాట ఎక్కువైనా కొంచెం ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటారని ఆశిస్తాను. Thank you.
దాంట్లో పెట్టేసి లాక్ చేసేసారు. గంట 2-3 గంటలు తిండికి లేకుండే, వాటర్ లేకుండే, అందులో పరిశాన్ పరిశాన్ మొత్తం తిరిగేసి వచ్చిన. ఖాళీగా ఉండే, వీడికి వచ్చి లాక్ చేసిర్రు. మధ్యలోకే పెట్టిస్తే అయిపోతుండే కదా.
నాలక్ష్మి చిన్నపిల్లది ఆధార్ కార్డు లేకపోతే మా ఆధార్ కార్డులను తను బర్త్ సర్టిఫికేట్ తీసుకొస్తే ఒక హాఫ్ అన్ అవర్ అన్నారు. కానీ మనం తీసుకెళ్ళి కంపార్ట్మెంట్లు వేసి సాధారణ భక్తులతో కూర్చోబెడితే చాలా తోపులు, అట్లా చాలా ఇబ్బంది పడ్డాం. తర్వాత కనీసం ఆ నుంచి 2.5 అవర్స్ పట్టింది చిన్నపిల్లలతో ఉంటేనే. టీటీడీ సరిగా లేదు వాస్తవానికి, అది నిజం. చాలా మారిపోయింది, మేనేజ్మెంట్ చాలా మారాలా. చిన్నపిల్లలకి కాదు పెద్దవాళ్ళని కూడా చూసుకోవాలా. కొంతమంది ఓపిక ఉండదు, కొంతమంది ఓపిక ఉండదు. మధ్యలో కొంతమంది తోసినడితే మళ్ళీ మేము ఇబ్బంది పడతాం, పిల్లలకి ఇబ్బంది కదా. నాతో పాటు చాలా మంది పేరెంట్స్ ఉన్నారు, నా ఒక్కడి లేదు, అందరి బాధ అది. అది విషయం. Thank you.
దర్శనం బాగైంది, కానీ సీనియర్ సిటిజన్ ఇంకా పిల్లలకు చాలా కష్టం ఉంది. They must adjust a little for the senior citizens and చిన్న పిల్లలు ఏడుస్తుండే లైన్లో, అందుకోసమే please, so that they can understand the problem. Okay, thank you.